అందరికీ నమస్కారం అండి. నిన్న అనగా ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదున శనివారం మన జంగారెడ్డిగూడెంలో కొలువైనటువంటి శ్రీ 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 గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభోత్సవం జరిగింది. ఆ కార్యక్రమానికి మేము కూడా వెళ్ళడం జరిగిందనమాట. ఈ స్వామివారి ఆలయం గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ సుపరిచితమే స్వామివారి ఆలయం. ఇక్కడ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఉత్తరాన ఏడు కొండల మధ్యలో స్వామివారు వెలిసి ఉన్నారు. ఏలూరుకి సుమారు ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఈ స్వామివారి ఆలయం అయితే ఉంటుందండి. ఇక నిన్న జరిగిన గిరి ప్రదక్షిణ కార్యక్రమం అహోబిలం పీఠాధిపతి అయిన శ్రీ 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 శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ప్రియశిష్యులచే ప్రారంభించడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణకి రోడ్డు మార్గం శ్రీ గోకరాజు గంగరాజు గారి సహకారంతో నిర్మించడం అయితే జరిగింది. ఇదివరకు గిరి ప్రదక్షిణ చేసేవారంట, రోడ్డు మార్గం లేకపోయినా రాళ్ల మధ్యలో నుంచే. ఇప్పుడు గోకరాజు గంగరాజు గారి సహకారంతో రోడ్డు నిర్మాణం అయితే జరిగింది. ఇక ఇప్పుడు ఈ వీడియోలో స్వామివారి ఆలయ చరిత్ర గురించి, అలాగే స్వామివారి విశేష పూజ కార్యక్రమాల గురించి, ఆలయ విశిష్టత గురించి, ఇక నిన్న జరిగినటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమం గురించి వేలాదిగా తరలివచ్చిన భక్తులందరినీ కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ముందుగా స్వామివారి చరిత్ర గురించి తెలుసుకుందామండి. కోలాట భజన కార్యక్రమాలు జరిగినాయి కదా, ఒకసారి ఇది కూడా చూడండి.
కొడతా ఉండండి. అరే శ్రీనివాస.
వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న విన్నపం అండి. ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని భక్తి వీడియోస్ కోసం నా ఛానల్ని. ఇక మీరు చూస్తున్న ఈ రథం మీద స్వామివారిని అయితే ఊరేగింపు చేస్తారు. ఈ స్వామివారి వెనకాలే భక్తజన సంద్రంలాగా కదిలింది నిన్న గిరి ప్రదక్షిణ. ఆ కార్యక్రమం అంతా మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. నిన్న గిరి ప్రదక్షిణకు వచ్చిన వాళ్ళు చాలామంది ఇందులో కనపడతారు. రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి తరించండి. ఇక స్వామివారి లీల గురించి రెండు మాటల్లో చెప్పేసి స్వామివారి చరిత్ర గురించి తెలుసుకుందాం. భక్తి అనే రెండు అక్షరాలున్న శక్తి ఏమిటో కానీ ప్రత్యక్షంగా భక్తజనులకు మరోసారి చూపించారు మన స్వామివారు. వేలాదిగా తరలి వచ్చిన భక్తులు గోవిందనామస్మరణతో గిరి ప్రదక్షిణ సంతోషంగా పూర్తి చేసుకున్నారు. నిన్న ఐదు రోజులుగా ఎడతెరిపి లేని వర్షం గంట ముందు వరకు కూడా పడుతూనే ఉంది. అలాంటిది ఒక్కసారిగా స్వామివారి ఆజ్ఞ అన్నట్టుగా వరుణదేవుడు ఆగినట్టు చినుకులు పడడం ఆగి చల్లటి గాలి వీస్తూ మూడు రోజులుగా కనిపించిన సూర్యభగవానుడు సైతం తొంగి గిరి ప్రదక్షిణ చూసేందుకు వచ్చాడా అన్నట్టుగా మన మధ్యలోకి రావడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అడుగడుగునా స్వామివారి లీలలేనండి. నిన్న చినుకు రాలకుండా భక్తులకు అసౌకర్యం కలగకుండా సాగిన గిరి ప్రదక్షిణ జంగారెడ్డిగూడెం అంతా కూడా ఆధ్యాత్మిక వైభవాల్లో మరొక నిలిచిపోయే అంశంగా మిగులుతుంది.
గోవిందా గోవిందా. అరే మీరు వచ్చేసారా?
అమ్మ పంపించాలి.
ప్రతి భక్తుడి భక్తురాలి అడుగులో అన్నీ తానే అయి నిలిచిన శ్రీ గోకుల తిరుమల పారిజాతగిరి స్వామివారికి కృపకు గోవింద గోవింద. ఇక స్వామివారి చరిత్ర గురించి తెలుసుకుందాం. సుమారు యాభై సంవత్సరాల క్రితం జంగారెడ్డిగూడెం గ్రామంలో చిట్టి గారు అనే ఒక సాధువు ఉండేవారట. ఆయనకు వెంకటేశ్వర స్వామివారు కలలో కనపడి జంగారెడ్డిగూడెం గ్రామానికి ఉత్తరంగా ఉన్నటువంటి ఏడు కొండల్లోని ఒక కొండపై తన పాదాలు వెలుస్తాయని, ఆ పాదాలు వెలిసిన చోట ఆలయం నిర్మించమని, భక్తుల అభీష్టాలు అన్నీ కూడా తాను నెరవేరుస్తానని స్వామివారు చెప్పారట. స్వామివారి ఆజ్ఞ మేరకు చిట్టిగారు అన్వేషించగా ఏడు కొండల్లో కూడాని ఆరవ కొండ మీద స్వామివారి యొక్క పాదాల గుర్తులు ఒక శిలపై గుర్తించారట. స్వామివారి పాదాలు గుర్తించిన ప్రాంతం అంతా కూడా పారిజాత వృక్షాలతోటి నిండి ఉందట. అవి వాటంతట అవే పెద్ద పెద్ద వృక్షాలుగా ఎదిగి అక్కడ ఉన్నాయట. స్వామివారు కలలో చెప్పిన పాదాలు ఇవే అని గుర్తించి ఆ పాదాలు వెలిసిన చోట చిన్న వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి చిన్న గుడినైతే నిర్మించారట అప్పట్లో. క్రమంగా కాలం గడిచే కొద్దీ కొండ మీదకి మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేశారట. ఇప్పటికీ మెట్ల మార్గం గుండా మనం పైకి వెళ్ళవచ్చు. పక్కనే రోడ్డు మార్గం కూడా ఉంది. ఇక ప్రతి శనివారము కూడా భక్తులు ఈ ఆలయానికి వచ్చి మొక్కులు మొక్కుకుని ఆ కోరికలు తీరడంతో క్రమక్రమంగా ఈ ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా సుపరిచితం అయిపోయింది. అప్పుడు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కొంతకాలానికి ఒక కమిటీగా ఏర్పడి స్వామివారు వెలిసిన ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించాలని సంకల్పించి పేరిచెర్ల జగపతిరాజు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కమిటీ ఏర్పడిందంట. ఇక అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సుందరమైన ఆలయాన్ని నిర్మించారట. ఈ ఆలయాన్ని శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క కరకమలముల ద్వారా శ్రీ వైఖానస ఆగమయుక్తంగా వెంకటేశ్వర స్వామి వారిని శ్రీ పద్మావతి గోదా సమేతంగా ఆలయాన్ని నిర్మించి రెండు వేల నాలుగులో స్వామివారిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు.
ఇక్కడ స్వామివారి దగ్గర ఏ కోరిక కోరినా సరే సంతానం లేని వారికి సంతానం కలగడం, అలాగే వివాహం కాని వారు ఇక్కడ స్వామివారి కళ్యాణంలో పాల్గొంటే వారికి వివాహం జరగడం, ఇలా ఎన్నో స్వామివారి నిదర్శనాలు ఉన్నాయి. ఇక్కడ ప్రాంతంలో పాడి పంటలు బాగా పెరుగుతూ ఉండడం వల్ల దీన్ని గోకులమని, వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ వెలిసారు కనుక తిరుమల అని, పారిజాత వృక్షములు ఉన్నటువంటి కొండపై స్వామివారు వెలిసారు కావున పారిజాత గిరి అని, ఈ విధంగా స్వామివారిని గోకుల తిరుమల పారిజాతగిరి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక ఆలయం యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకోవాలంటే మనకి పెద్ద తిరుపతిలో ఏ విధంగా ఏ ఆగమ శాస్త్రాన్ని అనుసరించి పూజా కార్యక్రమాలు అయితే జరుగుతాయో అదే విధంగా ఇక్కడ పూజాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అలాగే ప్రతి మంగళవారము కూడా స్వామివారికి అష్టదళ పద్మారాధన సేవ పేరిట బంగారు పుష్పాలతో పూజ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారము కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఇక ప్రతి శ్రవణ నక్షత్రం రోజున కూడా స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఉత్సవాలు జరిగినప్పుడు మనం చూసి తీరాల్సిందే స్వామివారి పూజా కార్యక్రమాలన్నిటినీ.
జై శ్రీమన్నారాయణ. భక్తులు మనవి చక్కగా సంపూర్ణంగా మన గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఎక్కడ బయలుదేరాలంటే అందరూ భోజనం చేసి వెళ్ళండి.
ఒక అంతులేని ఆవేదన పడ్డవాడా, గట్టిగా తొయ్యండి, గట్టిగా తొయ్యండి, వెనకమాల వాళ్ళు గట్టిగా తొయ్యాలి, వెనకమాల వాళ్ళు గట్టిగా తొయ్యాలి. ఓకే. ఆ లోకం విడిచిపెట్టి ఈ లోకం వచ్చినాడా, ఆ లోకం అంతులేని ఆవేదన పడ్డవాడా.
ఇక ధనుర్మాసంలో స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు చూడడానికి రెండు కన్నులు సరిపోనంత కన్నుల పండుగగా జరుగుతాయి. అలాగే ధనుర్మాసంలో వచ్చేటటువంటి ముక్కోటి ఏకాదశి రోజున చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలి వచ్చి తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనం చేసుకుంటారు. అలాగే ప్రతి శనివారము కూడా ఇక్కడ స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇక ఈరోజు గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాము. ఇక్కడ సాక్షి గణపతి దగ్గర కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని మళ్ళీ స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాం మేమందరం కూడాని. ఇక్కడ నాతో పాటు నడుస్తున్న మా అమ్మగారు ఎక్కడి నుంచో తూర్పు నుంచి ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే వచ్చారంట. మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకు వెళ్ళిపోయారు, ఎవరు నాకు కలవలేదు. ఇంకా నేనును మా మరిది గారి వాళ్ళ పాప మేము ఇద్దరం కలిసి నడుస్తున్నాము. స్వామివారికి సాక్షి గణపతి దగ్గర నుంచి ప్రారంభించాము గిరి ప్రదక్షిణ. అక్కడ నుంచి స్వామివారి కొండ చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ అక్కడ గణపతి దగ్గర దండం పెట్టుకుని ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మేము వెళ్ళింది రోడ్డు మార్గము.
దిగేటప్పుడు మెట్ల మార్గం ద్వారా దిగాము, అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే, మెట్ల మార్గం కూడా. ఇక స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాం పైకి. అసలు ఇసకేస్తే రాలనంతగా ఉన్నారు జనం పైన. దర్శనానికి ఎటు వెళ్తున్నారో, ప్రసాదానికి ఎటు ఎటు వెళ్తున్నాయో, అన్న సంతర్పణకి ఎటు వెళ్తున్నారో ఏదీ తెలియకుండా ఉంది. అసలు అంతమంది జనం వచ్చారు. అసలు ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా ఎవరూను. మేము చిన్నప్పుడు వచ్చేటప్పుడు, అంటే మేము చదువుకునే రోజుల్లో ఇక్కడ స్వామివారి దర్శనానికి వచ్చేటప్పుడు ముందుగా చెప్పినట్లు చిన్న ఆలయం అయితే ఉండేది, చాలా చిన్నగా ఉండేది. అక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని మెట్ల ద్వారా మళ్ళీ కిందకి దిగి వచ్చేసేవాళ్ళం అన్నమాట. స్వామివారి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ఉత్సవమూర్తుల్ని లోపలికైతే తీసుకెళ్తున్న దృశ్యం మీరు ఇప్పుడు చూశారు కదా. అంతమంది జనంలో దర్శనం అవుతుందా లేదా అన్నట్టు ఊపిరి బిగపట్టుకుని అక్కడే ఉన్నాము. ఎలా అయినా స్వామివారి దర్శనం చేసుకునే వెళ్ళాలి ఈ రోజున అని. ఆ స్వామివారి దయ వల్ల ఒక అరగంటలోనే, లైన్లో ఉన్నంత అరగంటలోనే స్వామివారి దర్శనం అయితే కలిగింది. ఇంతమంది భక్త జనాన్ని చూడడం నేనైతే ఇదే మొదటిసారి ఇక్కడ మా కొండ మీద. అస్తమానం కొండకు వెళ్తూ ఉంటాము, స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటాం శనివారాలు అప్పుడు కూడా. కానీ అసలు ఎంతమంది జనం వస్తారని అనుకోలేదన్నమాట. వేలాదిగా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో స్వామివారి దర్శనానికి అయితే విచ్చేశారు ఈరోజు. గిరి ప్రదక్షిణ ఇదే మొదటిసారి కావడం, ప్రారంభం ఇప్పుడే అవ్వడం, ఇదే మనం కూడా ఒక అడుగు వెయ్యాలి, స్వామివారి దగ్గరకు వెళ్ళాలి, మనం కూడా ఇందులో పాలు పంచుకోవాలి అని చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి దర్శనానికి చక్కగా వచ్చారు. చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్న పక్కనే ఉన్నటువంటి మండపం భోజనశాల అండి. ప్రతి శనివారము కూడా ఇక్కడ ఈ భోజనశాలలోనే అన్నప్రసాద వితరణ అయితే జరుగుతుంది. ఈరోజు స్వామివారి అలంకారం అయితే ఇది. స్వామివారి దర్శనం చక్కగా జరిగింది. ఎటు చూసినా ఎటు చూసినా ఎక్కడ చూసినా కూర్చోవడానికి కూడా ఖాళీ లేకుండా భక్తులైతే ఇలా ఉన్నారనమాట. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. అందులో కొంతమంది కోలాటం వేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గాలి గోపురం ఈ మధ్యనే నిర్మించారు, ఈ మధ్యనే నిర్మాణం జరిగింది. దీని లోపలైతే అద్దాల మండపం ఉంటుంది స్వామివారిది. మేమైతే ఆ జనం బాగా ఎక్కువగా ఉన్నారు కావున అద్దాల మండపంలోకి వెళ్ళలేదు. ఈసారి వెళ్ళినప్పుడు అద్దాల మండపం కూడా తప్పకుండా చూపిస్తాను మీ అందరికీ.
ఇక ఈరోజు వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. గిరి ప్రదక్షిణ చాలా బాగా జరిగింది. ఎవరైనా రాలేదు అని చింతించకుండా మరొకసారి స్వామివారి ఆలయానికి విచ్చేసినప్పుడు గిరి ప్రదక్షిణ చక్కగా చేసుకోండి. శనివారాలైనా ఏ రోజైనా పర్లేదు, స్వామివారి గిరి ప్రదక్షిణ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే చక్కగా లైక్ చేయండి, అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. భక్తులందరికీ, వచ్చిన వారికి రాని వారికి అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి చక్రతీర్థం. బ్రహ్మోత్సవాలప్పుడు ఇక్కడ స్వామివారికి చక్రస్నానం చేయిస్తారు. మరిన్ని భక్తి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము ఈ కిందకి మెట్ల మార్గం ద్వారా దిగాము. కిందకి వచ్చేటప్పుడు ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటప్పుడు మనకి రెండు మూడు చిన్న చిన్న ఆలయాలు అయితే కనపడతాయి అన్నమాట. ఫస్ట్ మనకి అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం కనప కనపడుతుంది ఇక్కడ. మీరు కూడా మీకు కూడా చూపిస్తాను స్వామివారిని. ఇదిగోండి, ఈ ఆలయం నుంచి కొంచెం కిందకి దిగేసరికి అమ్మవారి ఆలయం కూడా కనబడుతుంది. ఇవన్నీ దర్శనం చేసుకుంటూ చక్కగా కిందకి దిగేసి ఇంకా మళ్ళీ గణపతి దగ్గర ఒక దండం పెట్టుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఒక్కసారి మీరు కూడా వీలైనంత వరకు అందరికీ చెప్పి స్వామివారి దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదండి మెట్ల మార్గం, మేము దిగి వచ్చిన మెట్ల మార్గం ఇది. దీని పక్కనే ఇది రోడ్డు మార్గం. ఈ మార్గం ద్వారా మోటార్ సైకిళ్ళు, కార్లు, బస్సులు అన్నీ పైకి వెళ్ళిపోవచ్చు. కొండ మీదకి నడవలేని వాళ్ళు కూడా బస్సు ద్వారా, బండి ద్వారా పైకి వెళ్ళిపోవచ్చు. Thank you for watching friends. Om Namo Venkatesaya.